ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు. హలో హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రైవేట్ వాళ్ళకి అడ్లు అమ్మితే లాభమా గవర్నమెంట్ వాళ్ళకి అమ్మితే లాభమా అనేది అయితే ఒక వీడియో చేసాం కదా. అలాగే ఇది సెకండ్ వీడియో అనేది చూద్దాం. మనకు అందులో లాభం అయితే బాగా నచ్చింది కదా. ఇది వచ్చేసి వెంకటపూర్ సీడు. మనకి ఈ సీడ్ వాళ్ళు కూడా గవర్నమెంట్ మద్దతు ధరతోటే మనం వాటి దగ్గర వడ్లు తీసుకుంటారు. చూస్తారు కదా, మనం అయితే కా కాంట కాంట కేసు అయితే లారీలో లోడ్ చేస్తారు. అలాగే ఫుల్ వీడియో అయితే చూద్దాం పదండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మనం వంగల గంగిరెడ్డి అడ్లకు ఎంత లాభం వచ్చిందో చూసాం కదా. ఈసారి అయితే మన అడ్లను చూద్దాం. ఇవి వచ్చేసి నా పేరు రాజేష్. ఇవి మనం సీడ్ రకం పెట్టినాం. ఇవి సీడ్ రకం వచ్చేసి టూ డబల్ వన్ ఫోర్. మనకు నాలుగు ఎకరాల పొలం ఇది. నాలుగు ఎకరాలకు ఒక డబుల్ డోర్ వచ్చేసి మనం కాంటకేసినాం. కాంటకేసినాక వాళ్ళే కొనుక్కుంటారని చెప్పి కాంటకేసినాం. ముప్పై ఒక్క క్వింటాల ఎనభై కిలోలు అయినాయి. సెకండ్ది ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై, థర్డ్ది ముప్పై పాయింట్ పది, ఫోర్త్ది ఇరవై మూడు పాయింట్ అరవై. ఇవి మనం కాంటకేసినాం కాబట్టి ఇవి అదే ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాం అనుకో, ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకు పదకొండు నూట పదిహేడు క్వింటాల ఇరవై ఇరవై కిలోలు వచ్చినాయి ఈ అడ్లు. అలాగే మనం ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటే ప్రతి డబుల్ నాలుగు డబుల్ డోర్లు అయినాయి కదా, ప్రతి డబుల్ డోర్కు యాభై కిలోలు యాభై కిలోలు కట్ చేసుకుంటే రెండు క్వింటాల్ రెండు క్వింటాలు మైనస్ అవుతాయి. అలాగే మనకు నూట పదిహేడు క్వింటాల ఇరవై కిలోలకి వెళ్ళి ఈ యాభై యాభై తీసేస్తున్నాం కదా, యాభై యాభై తీసేస్తే రెండు క్వింటాలు, అంటే మొత్తం నూట పదిహేను క్వింటాల ఇరవై కిలోలు వచ్చిందా. నూట పదిహేను క్వింటాల ఇరవై కిలోలు ఇంటూ పద్దెనిమిది వందల యాభై, ఏది మనం ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే పద్దెనిమిది వందల యాభై రూపాయలు. మొత్తం ప నూట పదిహేను క్వింటాలకు పద్దెనిమిది వందల యాభై చొప్పున వేసుకుంటే రెండు లక్షల పదమూడు వేల నూట ఇరవై రూపాయలు ఏది మనం ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే. అలాగే మనం సీడు సీడ్ అంటే మన గవర్నమెంట్ రేటే, మనకు సీడ్ వాళ్ళు కూడా మనకి ఇచ్చేది. మనం ఇప్పుడు వీళ్ళకి అమ్మితే ఎంత లాభం అవుతుందో చూద్దాం. అలాగే మనకు ఇవి ఇవి వచ్చేసి నూట డెబ్బై ఆరు సంచులు అయినాయి. తేమ శాతం వచ్చేసి పదిహేను. మనకు నూట డెబ్బై ఆరు సంచులు అంటే మనకు నలభై కిలోలే కాదు, ఇవి అరవై నుంచి డెబ్బై కిలోల మధ్యలో ఉంటాయి. అది డిస్క్ ఇట్లా మన స్క్రీన్ మీద ఒక వీడియో పెడతాను చూడండి ఎట్లా చెప్తారు అనేది. అలాగే మనకు తేమ శాతం పదిహేను వచ్చింది. మన క్వింటాల్లో ఇవి నూట డెబ్బై ఆరు సంచులకి క్వింటాల్ నూట తొమ్మిది క్వింటాల డెబ్బై ఏడు కిలోలు అయినాయి. నూట తొమ్మిది క్వింటాల డెబ్బై ఏడు కిలోలు, నూట తొమ్మిది క్వింటాల డెబ్బై ఏడు కిలోలకి గవర్నమెంట్ మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. గవర్నమెంట్ మద్దతు ధర రెండు నూట తొమ్మిది క్వింటాల డెబ్బై ఏడు కిలోలకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఇంటూ మనకు టోటల్ ఎంత వస్తుంది, రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు వస్తుంది. మనకు ఏది మన గవర్నమెంట్కి అమ్ముకుంటే. అలాగే మనకు సీడ్ వాళ్ళు ఇచ్చే రేటు కూడా గవర్నమెంట్ రేటే. మనకి అమాల ఖర్చులు చూద్దాం. దీనికి దీనికి అమాల ఖర్చు వచ్చేసి కింట్ ఒక ఇది కింటల్ లెక్క తీసుకుంటారు కదా, ఇక్కడ కింటల్ లెక్క తీసుకోరండి. వీటిలకు అరవై నుంచి డెబ్బై కిలో అవుతాయని చెప్పాను కదా సంచులు. ఆ వీటికైతే మనకు ఒక్క సంచికి వచ్చేసి పన్నెండు రూపాయలు తీసుకుంటారు. పన్నెండు అంటే నువ్వు మనకు నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఆరు సంచులకి పన్నెండు రూపాయలు ఇంటూ వేసుకుంటే రెండు వేల ఒక వంద పన్నెండు రూపాయలు అవుతాయి అమలు ఖర్చు. మనకు వడ్లు నేర్పడానికి ఒక ఐదు రోజులు అయితే మనం నేర్పించినాం వేరేలతో ఈసారి. వాళ్ళకి రోజుకు ఐదు వందల చొప్పున ఐదు వందల చొప్పున మాట్లాడినాం. ఐదు రోజులకు మ్యాచర్ వచ్చినాయి అంటే ఇరవై ఐదు వందలు మనకు వడ్ల అమలు ఖర్చు ప్లస్ ఇవి ఇరవై ఐదు వందలు నేర్పడానికి మొత్తం నాలుగు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు. చూస్తారు కదా. అలాగే మనకు టోటల్ ఖర్చు చూద్దాం ఇప్పుడు. మనకు వడ్లకి ఎన్ని వచ్చినాయి? రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కదా. రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు వచ్చినాయి కదా. ఇందులోకి వెళ్ళి అమలు ఖర్చులు వడ్లు నేర్పడానికి వచ్చిన ఖర్చులు తీసేద్దాం. ఎంత? రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయలకి వెళ్ళి నాలుగు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు కట్టేద్దాం. కట్టేస్తే మనకి ఎంత వచ్చింది? రెండు లక్షల యాభై వేల యాభై నాలుగు రూపాయలు మనకు వచ్చింది. అలాగే మనకు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే రెండు లక్షల పదమూడు వేలు వచ్చినాయి కదా. ఇక్కడ మనకు గవర్నమెంట్ వాళ్ళకి అమ్మితే రెండు లక్షల యాభై రెండు లక్షల యాభై వేల యాభై నాలుగు రూపాయలు వస్తున్నాయి. అలాగే మనకు నాలుగు ఎకరాల పొలం అని చెప్పాను కదా. మనం నాలుగు ఎకరాల పొలం ఎండబెట్టి అమ్మితే మనకు లాభం వచ్చింది ముప్పై ఆరు వేల తొంభై ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు ఎంత వచ్చింది కదా. మనకు నూట తొమ్మిది క్వింటాళ్ళు ప ఎండిన వడ్లు అయినాయి, పచ్చి వడ్లేమో నూట పదిహేను క్వింటాలు అయినాయి. మనకు ఎంత డిఫరెంట్ వచ్చింది? నూట తొమ్మిది అంటే మనకు దగ్గర దగ్గర ఒక ఆరు క్వింటాళ్ళు డిఫరెంట్ వచ్చింది. అలాగే నాకు నూట నూట తొమ్మిది క్వింటాలు లెక్కేసినాం కదా. ఒక్క ఎకరం పొలంలో నాకు ఇరవై ఏడు క్వింటాలు దిగుబడి వచ్చిందండి. నూట ఇరవై ఏడు క్వింటాల దిగుబడి వస్తే మనకు ఇరవై ఏడు క్వింటాలు లెక్కేసుకుంటున్నాం ఎకరానికి మనకు ప్రాఫిట్ వచ్చింది. మనకు ముప్పై ఆరు వేల ప్రాఫిట్ వచ్చింది కదా. ముప్పై ఆరు వేలు నాలుగు ఎకరాలకు డివైడ్ చేసుకుంటే మనకు ఒక్క ఎకరానికి తొమ్మిది వేల మన ఇరవై ఏడు క్వింటాలకి తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు ఇరవై ఏడు క్వింటాలకి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు అంటే మనకు నూట పది క్వింటాలు అవుతాయి. మనకు ఈ ముప్పై తొమ్మిది వేల రెండు వందల ముప్పై రూపాయ ముప్పై మూడు రూపాయలు ఇంటూ నాలుగు వేసుకుంటే మనకు టోటల్ ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు మనకైతే మనకు లాభం చూస్తారు కదా, గింత వచ్చింది. ఎవరైనా కానీ ప్రైవేట్కి అమ్మితే లాభం వస్తుంది, లాభం ఉంటుంది, గవర్నమెంట్కి అమ్మితే కష్టం ఉంటుంది అంటారు కదా. మనం ఆరు నెలలు కష్టపడి మన ముప్పై ఆరు వేల లాస్కు మనం వాళ్ళ ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే ప్రైవేట్ వాళ్ళు మిగిలించుకునేది ఇలానే చూస్తారు కదా. మనము ఇలానే మనకు తట్లు కానీ నేర్పడానికి మనుషులు కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఐకేపీ సెంటర్లో పోసుకొని అమ్ముకుంటే మనకు డబుల్ డోర్ వెనుక తొమ్మిది వేలు తొమ్మిది వేలు అయితే ఈజీగా మిగులుతాయి. చూస్తారు కదా. ఎందుకంటే మన రైతులు ఇన్ని రోజులు కష్టపడి వత్తి దళారులకైతే అమ్ముకోవడం అయితే రైతులు అయితే లాస్ అయిపోతారు కదా. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో పెట్టుకోండి.